చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూసేందుకు లక్షలాది మంది ప్రజలు బెజవాడకు తరలివచ్చారు. దారులన్నీ విజయవాడ వైపే అన్నట్లుగా వచ్చిన వేలాది వాహనాలతో జాతీయ రహదారిపై కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. లెక్కకు మించి వచ్చిన వాహనాలతో కేసరపల్లి నుంచి వారధి వరకు 25 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో తమ అభిమాన నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మిగిలిన మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవాన్ని కల్లారా చూద్దామని వచ్చిన వేలాది మంది ప్రత్యక్షంగా చూడలేకపోయారు. విజయవాడ ట్రాఫిక్ జామ్ వివరాలను మా ప్రతినిధి వెంకటరమణ అందిస్తారు.
పరిసర ప్రాంతాల్లో విపరీతమైనటువంటి భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. విజయవాడ చూస్తే కనుక మొత్తం 6 హైవేలు విజయవాడ మీదుగా వెళ్తూ ఉంటాయి. ఇటు చెన్నై కోల్కతా జాతీయ రహదారి చూస్తే కనుక ఇటు గుంటూరు వైపు నుంచి ప్రకాశం, నెల్లూరు, అలాగే రాయలసీమ ప్రాంతాలు కనెక్ట్ చేస్తూ విజయవాడకు వచ్చే విధంగా హైవే ఉంటుంది. ప్రస్తుతం మనం విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ రోడ్డు మీదుగానే ఇటు కీసరపల్లికి ప్రమాణ స్వీకారం వేదిక ఏదైతే ఉందో కీసరపల్లికి వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తే కనుక గంటల తరబడి ఇవాళ ఉదయం నుంచి కూడా ఇటు చెన్నై కోల్కతా జాతీయ రహదారి మీద ఇలాగే ట్రాఫిక్ జామ్ నెలకొంది. ఇటు చూస్తే కీసరపల్లి నుంచి ఇటు రామవరప్పాడు, విజయవాడ రామవరప్పాడు, అక్కడ బెంజ్ సర్కిల్, అలాగే వారధి, కాజా టోల్ గేట్ వరకు కూడా ఈ ట్రాఫిక్ జామ్ నెలకొంది. దాదాపు 25 కిలోమీటర్ల పైన ఈ ట్రాఫిక్ జామ్ నెలకొంది. వేలాది వాహనాలు ఇలాగే నిలిచిపోయిన పరిస్థితి ఉంది. పలువురు అభిమానులు అలాగే పలు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా పాసులు తీసుకొని వచ్చిన వారు కూడా ఇక్కడ బస్సుల్లోనూ అలాగే వాళ్ళ యొక్క వ్యక్తిగత వాహనాలను కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూడకుండానే వెనుదిరగాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి బాధపడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూస్తే బెంజ్ సర్కిల్ వద్ద ఉన్నటువంటి ఫ్లైఓవర్ పైన ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కిలోమీటర్ మేర వాహనాలన్నీ కూడా నిలిచిపోయాయి. ప్రత్యేకించి ప్రతి నియోజకవర్గం నుంచి భారీగా ఇటు జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ, బీజేపీ సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, నేతలు అందరూ కూడా వారి పాసులను తీసుకొని ప్రత్యేకించి ఏర్పాటు చేసినటువంటి బస్సుల మీద స్టిక్కర్లు అంటించుకొని మరీ ఇక్కడికి వస్తున్నారు. అనుమతి ఉన్నటువంటి వాహనాలను మాత్రమే పోలీస్ అధికారులు ఈ రహదారి మీదుగా అనుమతించిన పరిస్థితి ఉంది. అనుమతి తీసుకున్నటువంటి వాహనాలు మాత్రమే ఇలా వస్తున్నప్పటికీ కూడా భారీగా ట్రాఫిక్ జామ్ నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. వీరందరినీ క్లియర్ చేసేందుకు కూడా అధికారులు శాయశక్తులా కృషి చేసినా కానీ క్లియర్ కాని పరిస్థితి ఉంది. కేసరపల్లి వద్ద అంచనాలకు మించి లక్షలాదిగా అభిమానులు, కార్యకర్తలు తరలి రావడంతో వీరందరూ కూడా ఇక్కడే నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ట్రాఫిక్ జామ్ను నియంత్రించేందుకు అధికారులు ఇక్కడే రోడ్డుపైన మోహరించి చర్యలు తీసుకున్నప్పటికీ కూడా లక్షలాదిగా తరలి రావడంతో కూడా వాహనాలు కదలని పరిస్థితి ఉంది. దీంతో చాలామంది ప్రమాణ స్వీకారోత్సవాన్ని వీక్షించకుండానే వెనుదిరిగినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది వారి యొక్క వాహనాలను వదిలి కాలినడకతోనే వాళ్ళు ప్రమాణ స్వీకారోత్సవం వరకు కూడా చేరుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా వేలాది మంది ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూడకుండానే వెనుదిరగాల్సిన పరిస్థితి నెలకొంది. ఇటు విజయవాడలో చూస్తే కనుక ఇటు అన్ని హైవేలు ఇటు హైదరాబాద్ నుంచి భారీ ఎత్తున ఇక్కడికి తరలి వచ్చారు. హైదరాబాద్ నుంచి చూస్తే కనుక ఇటు ఇక్కడ ప్రాంతాల్లో ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో నివసించే వాళ్ళు, అక్కడ స్థిరపడిన వాళ్ళందరూ కూడా వారి వారి వ్యక్తిగత వాహనాల్లో ఇక్కడికి ప్రమాణ స్వీకారోత్సవానికి తరలి వచ్చారు. అదేవిధంగా ఇటు ప్రకాశం జిల్లా నుంచి అలాగే రాయలసీమ నుంచి కానీ ఇటు ఉభయ గోదావరి జిల్లాలో అలాగే ఉత్తరాంధ్ర తదితర జిల్లాల నుంచి అన్నింటిలో కూడా ఇక్కడ విజయవాడకు తరలి రావడంతో విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని హైవేలను కూడా విపరీతమైనటువంటి ట్రాఫిక్ జామ్ నెలకొంది. చాలామంది ఇటు వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు కూడా ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూడలేనటువంటి పరిస్థితి నెలకొంది. అయితే పోలీసు అధికారులు తగిన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా వారు సభాస్థలికి వెళ్ళలేక తిరుగుముఖం పట్టిన పరిస్థితి ఉంది. ఇది విజయవాడలో నెలకొన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ గోపితో కలిసి వెంకటరమణ.